పొన్నూరులో లారీ ఓనర్స్, వర్కర్స్, ఆటోనగర్ సభ్యులను శాసనమండలి మాజీ చైర్మన్ ahmed sharif కలిశారు. చంద్రబాబు ఆదేశాల మేరకు మైనార్టీల సమస్యలు తెలుసుకునేందుకు ఎంపిక చేసుకున్న ప్రాంతాల్లో పర్యటిస్తున్నామని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో టీడీపీ మేనిఫెస్టో రూపొందించడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని అన్నారు. ప్రత్యక్షంగా సమస్యలు తెలుసుకుని దానికి అనుగుణంగా మేనిఫెస్టో రూపొందించనున్నామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంపై అన్ని వర్గాలలో వ్యతిరేకత ఉందని ahmed sharif అన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు టీడీపీకి పట్టం కట్టడానికి సంసిద్ధంగా ఉన్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ముస్లిం మైనార్టీ వర్గాలు ఎక్కువగా ఎక్కడైతే నివసిస్తున్నారో అటువంటి చోట్ల వెళ్ళి వారిని వారిని కలవటం, వారి సమస్యల్ని తెలుసుకోవటం, ఆ తర్వాత రేపు జరగబోయే ఎన్నికలకి ఒక మైనారిటీ ప్రణాళికని, ఎన్నికల మేనిఫెస్టోని రూపొందించడానికి ఇది ఉపయోగపడుతుంది. రాష్ట్ర పార్టీలో కూర్చుని కొందరు పెద్దలు ఆలోచించుకుని పెట్టే మేనిఫెస్టో కంటే ఆయా సమా సమాజ సామాజిక వర్గాలలో వెళ్ళి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకుని దానికి అనుగుణంగా ఒక మేనిఫెస్టో రూపొందిస్తే బాగుంటుందనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. అందులో భాగంగా ఈరోజు అరవై నియోజకవర్గాల్ని ఎంపిక చేశాం. అందులో ఇప్పటికీ ఇరవై నియోజకవర్గాల్లో మరి పర్యటన ముగించుకున్నాం. ముస్లింలతో మమేకయ్యాం, వాళ్ళ అభిప్రాయాల్ని ఎక్కడికక్కడ తెలుసుకుని దాన్ని మరి ఒక నివేదిక రూపంలో రూపొందించడానికి ఒక కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకున్నాం. ఈరోజు నేను చూసిన పరిస్థితి ఏంటంటే, ఈరోజు అన్ని వర్గాల్లో కూడా ఈ ప్రభుత్వం ఎడల అసంతృప్తి ఉంది, వ్యతిరేకత ఉంది. అదే విధానం ఈరోజు ముస్లింలో కూడా కూడా కనప.